చదువుకునేటప్పుడు మీ క్లాస్ రూంలో మీకు తరచుగా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. సార్, నా వాచ్ కనబడుటలేదు. సార్, నా కొత్త మొబైల్ పోయింది, లేదా ఇంకొకటి. ఇలా ఏదో ఒకటి దొంగతనం జరిగి ఉండవచ్చు. ఇలాంటివి హాస్టల్లో అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి కారణాలు: ఒకటి, మీ నిర్లక్ష్యం. రెండు, అంత విలువైన వస్తువులు మీ వయసులో వాడటం. నేనిప్పుడు కారణాల గురించి చర్చించదలుచుకోలేదు, కానీ దాని పర్యవసానాలు మాత్రం చెప్తాను. కానీ ఒక విషయం మాత్రం గట్టిగా చెప్పవచ్చు. మీ వస్తువులు దొంగతనం చేసినవాడు కూడా మీలో, అంటే మీ స్నేహితులలో ఒక్కడే. దీనికి ఉదాహరణగా ఒక జరిగిన కథను మీకు చెప్తాను. అజయ్ మరియు విజయ్ ఇద్దరూ కూడా ఒక రూంలోని యూనివర్సిటీ హాస్టల్లో ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారు. ఒకే గ్రూప్ కావడంతో క్లాస్లో కూడా ఒకే బెంచిలోనే కూర్చునేవారు. అందులో విజయ్ది రిచ్ ఫ్యామిలీ. విజయ్ నాన్న విజయ్ ఏది అడిగినా కాదనకుండా కొని ఇచ్చేవాడు. ఒకరోజు మార్కెట్లో కొత్త ఐఫోన్ రిలీజ్ అయింది. విజయ్ అడగడంతో వాళ్ల నాన్న దానిని కొనిచ్చాడు. క్లాస్లో అందరికీ విజయ్ చాలా గర్వంగా "Hey, I'm using new model iPhone" అంటూ చూపించాడు. అందరూ కూడా బాగుంది, ఫీచర్స్ కూడా బాగున్నాయి అని కంగ్రాట్స్ చెప్పారు. అజయ్కి కూడా అలాంటి మొబైల్ కొనాలనుంది. కానీ వాళ్ల పేరెంట్స్ కొనివ్వరు అని తెలిసి ఆ రోజు రాత్రి హాస్టల్లో విజయ్ నిద్రపోతుంటే దానిని దొంగతనం చేసి ఉదయం అర్జెంటు వర్కుంది, పేరెంట్స్ ఫోన్ చేసి రమ్మన్నారంటూ విజయ్కి చెప్పి వెళ్ళిపోయాడు. అజయ్ వెళ్ళాక విజయ్ మొబైల్ గురించి చూస్తే రూంలో లేదు. తన రూంని ఒకటికి రెండుసార్లు వెతికాడు. పక్క రూం వాళ్ళని కూడా అడిగాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. అక్కడున్న సెక్యూరిటీని కూడా ఎంక్వైరీ చేస్తే నేను ఇప్పుడే డ్యూటీలోకి వచ్చాను, నాకు తెలియదు అని సమాధానం చెప్పాడు ఆ సెక్యూరిటీ. చివరిగా అజయ్కి కాల్ చేసి నా మొబైల్ ఏమైనా చూశావా, కనబడడం లేదురా అని అడిగాడు. దానికి అజయ్ షాకవుతూ, అదేంటి, నిన్న నైట్ మనిద్దరమే కదా గేమ్స్ ఆడి మరియు సాంగ్స్ విని ఛార్జింగ్ అయిన తరువాత ప్యాక్ చేసి నిద్రపోయాం. నువ్వు మళ్ళీ ఒకసారి చూడు, రూంలో, రూమ్ బయట కూడా వెతుకు అని సమాధానం చెప్పి కొంచెం గొంతు మార్చి, విజయ్, నన్నేమైనా అనుమానిస్తున్నావా అని అడిగాడు. వెంటనే అజయ్, నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? నేను నిన్ను అనుమానించడమేంటి? Don't be take serious అని విజయ్ ఫోన్ కట్ చేశాడు. న్యూ కాస్ట్లీ ఫోన్ కనుక విజయ్ హాస్టల్లో అందరినీ అడిగి అంతా వెతికి కొంచెం డల్గా ఉండిపోయాడు. ఆ రోజంతా ఫోన్ గురించి వెతకడంతోనే గడిచిపోయింది. రాత్రి డిన్నర్కి ఫ్రెండ్స్ బలవంతంతో వెళ్లి వస్తుంటే నైట్ వాచ్మెన్ కనబడ్డాడు. అందులో ఒకడు, విజయ్, నైట్ వాచ్మెన్ని మొబైల్ గురించి అడిగావా అని అడిగాడు. లేదు అంటూ విజయ్ బదులిచ్చాడు. సరే, ఒకసారి తనని అడిగి చూద్దామని వెళ్లి మొబైల్ గురించి ఎంక్వైరీ చేశారు.
ఏ రూమ్ బాబు మీది అని నైట్ వాచ్మెన్ అడిగాడు. రూమ్ నంబర్ 127 అని విజయ్ చెప్పగానే తను ఒక్క నిమిషం ఉండండి అంటూ సెక్యూరిటీ రూమ్కు వెళ్లి ఫోన్ బాక్స్ తెచ్చి చూపిస్తూ ఇదేనా అని అడిగాడు. అవును ఇదే అంటూ విజయ్ చాలా సంతోషంగా ఓపెన్ చేసి చూస్తే అందులో మొబైల్ లేదు. ఇందులో మొబైల్ ఏది అని విజయ్ అడగడంతో, ఏమో బాబూ, ఉదయం 4:30 మీ రూమ్ విండో నుంచి ఎవరో దీన్ని మాత్రమే బయటపడేశారు. బాక్స్ బాగుంది కదా అని నేను దాచిపెట్టాను అని వాచ్మెన్ బదులిచ్చాడు. ఫైనల్గా అందరూ తరువాత అర్థం చేసుకుంది ఏమిటంటే, అజయ్ ఉదయం 4:30 గంటలకు నిద్రలేచి ఫోన్ తీసుకుని ఊరు వెళ్ళిపోయాడు. అజయ్యే దొంగ అని అర్థమయింది. అజయ్ వచ్చాక అందరం కలిసి వాణ్ణి గట్టిగా అడుగుదామని అనుకున్నారు. ఈ విషయం కాస్త ఊళ్ళో ఉన్న అజయ్కి తెలిసి, నేనిప్పుడు హాస్టల్కి వెళితే అందరూ నన్ను దొంగ దొంగ అంటూ హాస్టల్లో ఇటు కాలేజీలో ఎగతాళి చేస్తారు. నాతో ఎవ్వరూ సరిగ్గా మాట్లాడరు. మా పేరెంట్స్ తిడతారు. ఇలా చాలా సమయం ఒంటరిగా ఈ విషయాల గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని తన దగ్గరున్న ఐఫోన్ని విజయ్కి కొరియర్ చేసి, అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఒక సూసైడ్ నోట్ రాసి తన గదిలో ఉరివేసుకుని మరణించాడు. ఒక ఫోన్ అజయ్ మరణానికి కారణమయ్యింది. తన లైఫ్లో ఒక అతి చిన్న ఆనందం, సరదా తన ప్రాణాలు తీసింది. మీరు చేసే చిన్న పని వల్ల దాని పర్యవసానాలు ఎంతవరకు వెళతాయో, మీ భవిష్యత్తు ఎలా మారుతుందో అప్పుడు మీకు అర్థం కావు. తెలిసేలోపు ఇలాంటి నిర్ణయాలు మీ బ్రెయిన్లో ఉంటాయి. ఏదైనా చేసే ముందు 1కి 100 సార్లు ఆలోచించండి. లైఫ్లో దేనినైనా సంపాదించవచ్చు, కానీ ప్రాణమే పోతే సంపాదిస్తారా? తప్పులు చేయడం మానవ సహజం, దానిని సరిదిద్దుకోవాలి. కానీ ప్రతి తప్పుకు మరణం పరిష్కారం కాదు. స్టూడెంట్ లైఫ్లో నేను చాలామందిని చూస్తూ ఉంటాను. తప్పులు చేస్తారు, మందలిస్తే చచ్చిపోదామనుకుంటారు. తప్పులు చేస్తారు, మందలిస్తే ఇల్లు విడిచి వెళ్ళిపోదామనుకుంటారు. చివరికి చదవండి అంటే కూడా నేను చదవలేను, చచ్చిపోతా అని నిర్ణయం తీసుకుంటారు. మీరు ఇలా చేస్తే మీ మీదే ఆశలు ప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులు మీరు లేని జీవితం ఎలా బ్రతుకుతారో ఆలోచించరా? ఒక్క క్షణం ఆగండి. ఒక డ్రెస్ తీసుకునేటప్పుడు అమ్మా ఇది ఎలా ఉంది, అదైతే బాగుంటుందా అని మీ వాళ్లను 1కి 10 సార్లు అడుగుతారు కదా. మరి మీరు చేసిన పొరపాటును సరిదిద్దుకోవడానికి ఎందుకు అడగరు? ఎందుకు ఒక అడుగు ముందుకు వెయ్యరు పరిష్కారం కోసం? మీరు అక్కడ అడుగు ముందుకు వేస్తే మీ పొరపాట్లు తల్లిదండ్రులు లేదా గురువులు లేదా మిత్రుల సహాయంతో సరిదిద్దబడతాయి. అప్పుడు మీ జీవితంలోని భవిష్యత్తు బంగారుమయం అవుతుంది, లేదా అజయ్ జీవితంలా అర్ధాంతరంగా ఆగిపోతుంది. మీరు చేసే తప్పులు ఎలా సరిదిద్దబడతాయో, ఎలా మీ జీవితం దొంగ అనే ముద్ర నుండి బయటపడుతుందో మరో కథ ద్వారా చెబుతాను.